శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమ పూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం పన్నెండు. వృద్ధుల జీవితాలలో వసంత శోభ. ఏకనాథ్ మహారాజ్ వారి ప్రవచనములు వింటూ ఊరి వారే కాక ఆయన తాతగారు నాయనమ్మ కూడా ఎంతో పరవశిస్తూ ఉన్నారు. కొత్త పెళ్లి కూతురు గిరిజాబాయి చిన్న పిల్ల అయినా ఎంతో వినయము, విధేయత, పెద్దవారైన తాత నాయనమ్మల ఎడల అపారమైన ప్రేమ గౌరవాలు కలిగి నాయనమ్మకు చేదోడు వాదోడుగా అన్ని పనుల్లోనూ సహకరిస్తూ ఉన్నది. కొన్ని సంవత్సరాలుగా దిగులు, చీకు, చింతలతో దాదాపు చీకటిమయమైన జీవితం వెళ్లదీసిన ఆ వృద్ధి వృద్ధ దంపతులకు ఈ సంఘటనతో ఒక్కసారిగా వెలుగులు ప్రసరించినవి. శిశిర ఋతువు పూర్తయి వసంత ఋతువు ప్రారంభమైనప్పుడు వృక్షములన్నీ శిశిరంలో రాలిపోయిన ఆకుల స్థానంలో కొత్త చిగురు తొడి తొడిగి పచ్చగా ప్రకృతికి శోభను కూరుస్తాయి. అదేవిధంగా ఆ వృద్ధ ఈ వృద్ధుల జీవితాలలో వసంత శోభలు ప్రకాశించసాగాయి. మనుమడి పెళ్లితో వారికి ఎంతో బలం వచ్చింది. ఏకనాథ్ మహారాజ్ వారు మాత్రం తమ దైనందిన కార్యక్రమంలో ఏ విధమైన మార్పులు లేకుండా చేసుకుంటూ ఉన్నారు. ఉదయమే నదీ స్నానము, తర్వాత ఇంటిలో దైవారాధన, సంకీర్తనాలు, భక్తులు ఎవరైనా వస్తే వారిని ఆదరించి దై ధైర్యవచనాలు పలకటము, దుఃఖితులను ఓదార్చుట చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు సాయంకాలం మాత్రము సత్సంగ ప్రవచనాలు చేసేవారు. ఈ ప్రవచనాలు ప్రవచనముల ఆద్యంతము ఆనందదాయకంగాను ఆచరణ సిద్ధాంతంగాను ఉండేవి. వారికి భగవంతుని లీలలు భాగవతమందు నిక్షిప్తం చేయబడమే కాక పుర ఏ చేయబడినవే చేయబడినవే కాక ఏ పురాణమునందినైనా వాని యొక్క పరమార్థమును తమదైన శైలిలో ఆచరణ యోగ్యమైన విధానంతో బోధించుట ఆయనకు గురుకృపతో సిద్ధించిన ఒక కళ అని అందరూ భావించేవారు. ఆయన సంకీర్తన చేస్తుంటే సాక్షాత్తుగా శ్రీకృష్ణుడు నృత్యం చేస్తున్న చేస్తున్నట్లు కొందరు భావకులైన భక్తులకు దర్శనమైనది. నాథ్ మహారాజ్ వారికి పండరీనాథుడైన విఠలుని సాక్షాత్కారం ఉన్నదని భక్తులు చెప్పుకునేవారు. గోవర్ధనోద్ధారం. ఆయన ఒకనాడు భగవంతుని లీలను గురించి ప్ర ప్రవచిస్తూ పూర్ణ కళ కళలతో అవతరించి శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతమును తన చిటికెను వ్రేలితో ధరించిన విశేష ఘట్టాలను భక్తులకు మధురాతి మధురంగా బోధించెను. సజ్జనులారా, మన భారములను భగవంతునికే అప్పగించుట అన్నది భక్తి ఎందు పరాకాష్ట. ఆయనయే సర్వేశ్వరుడు, సర్వసృష్టికి కర్త, భర్త, భోక్త అయినను ఏ విషయము తెలియక కొందరు తెలిసిన నమ్మక లేక కొందరు భగవానుని విస్మరి విస్మరించి తమను తాము శక్తితో తమ తమ శక్తితో సకల కార్యములు నిర్వహించవలనని భావిస్తూ ఉంటారు. అట్లు చేయు కార్యములు కొన్ని జరుగును, కొన్ని జరగవు. అప్పుడు తానొకటి తెలిస్తే దైవం ఇంకొకటి తెలుస్తుంది అని అని బాధపడతారు.
ఇది లోక సహజం. అందువలన భాగవతం నందలి గోవర్ధనోద్ధారము లీలను శ్రవణము చేసి దానిని మననం చేసి అందరూ జ్ఞప్తి అందించుకున్నచో సకల భారములు భగవానుడు అవలీలగా వహించగలడని అనే నమ్మకం కలుగుతుంది. శ్రోతలారా, నందగోకులంలో వ్రజవాసులందరూ ఇంద్రునికి పూజలు చేసినచో వర్షములు బావుగా కురియునని ప్రతి సంవత్సరము గ్రీష్మ ఋతువు అంత్యము నందు చేయుచుంటారు చేయుచుందురు. ఆ విధంగానే అన్ని వస్తువులు సిద్ధం చేసుకుని సిద్ధం చేసుకుని గోపాలురు నందుని వద్దకు వచ్చి ఉత్సవమును జరపవలసిందిగా కోరారు. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి తండ్రితో, ఈ ఉత్సవం ఎందులకు చేయుచున్నారు, దీనివల్ల మీరు పొందే లాభం ఏమిటి అని ప్రశ్నించగా నందుడు ఆ విషయాన్ని విషయమును చిన్ని కృష్ణ ప్రేమతో వివరించెను. కుమార, మేఘమునకు అధిపతి ఇంద్రుడు. ఆయన పూజించుట చేత వర్షములు కురియును. వర్షములు కురియుట చేత భూమి పంటలను ప్రసాదించును. మన పాడి పశువులకు పుష్కలంగా మేత లభించును. మన జీవితాలు పాడి పంటల వలె పాడి పంటలపైనే ఆధారపడి నడుచుచున్నవి. కావున మనం ఇప్పుడు ఇంద్రుని ఆరాధించవలెనని చెప్పెను. ఆ వాక్కులు విని చిన్ని కృష్ణుడు, తండ్రి, ఎక్కడో కనిపించకుండా ఉండే ఇంద్రుని పూజించుట కంటే నిత్యము మన పశువులకు ఆహారమైన గడ్డిని కలిగి ఉన్న మన గోవర్ధన పర్వతమును పూజించటం ఉత్తమం కదా అని వాదించెను. తండ్రి తనయునితో, అట్లు కాదు కుమార, మన పూర్వీకులు సమయం నుంచి ఈ విధమైన ఉత్సవము ఆరాధనలు జరుగుతూనే ఉన్నాయి. అందుచేత ఆ విధి ప్రకారము జరప జరపకపోయినచో దేవేంద్రునికి ఆగ్రహం కలిగి కలుగును. అతడు ఆగ్రహించినచో మన జీవనాధారమైన గోవులకే ముప్పు వచ్చును. దేవేంద్రునికి ఆగ్రహం తెప్పించుట మంచిది కాదని ఆ అనునయంగా బోధించెను. చిన్ని కృష్ణుడు పకపక నవ్వెను. తండ్రి దేవేంద్రుడు తండ్రి దేవేంద్రుడు కోపగించును అన్నారు. కోపము మొదలగు దుర్గుణములు కలిగిన వారిని ఆరాధించుట వలన అది ఉత్తమమైన ఆరాధన కాజాలదు. ఆరాధించబడువాడు అనుగ్రహించువాడై ఉండాలి. అనుగ్రహించువాడు కార్ ఆగ్రహించువాడు కారాదు. సద్గుణ సంపన్నుడే ఆరాధనీయుడు. తండ్రి, తమరు కొంచెం ఆలోచన కొంచెం ఆలోచన చేసినచో తమకే తెలియను అని అనగానే నందుని యోచన మారెను. అవును, నిజమే. ఆ దేవేంద్రునికి కామము, కోము కోపము, భయము, లోభము, మోహము, మదము, మత్సరము, కుట్ర, కుతంత్రాలు, పగ, పంతములు, ఇంకా ఈర్ష, ద్వేషములు మొదలైన దుర్గుణములు ఉన్నందువలనే అప్పుడప్పుడు ఇక్కట్లలో చిక్కుకుంటుంటాడు. శ్రీమన్నారాయణుడే ఆ ఇక్కట్లను తొలగించి అతని స్థానమున అతన్ని నిలబెట్టుచుంటారు. పురాణ ఇతిహాసముల ద్వారా తమకు తెలిసి తెలిసియే ఉన్నది ఉన్న ఉన్నది ఈ విషయమని ఆలోచించుకుని, సరే, బాలకృష్ణ ఆలోచన బాగానే ఉంది, అందరము గోవర్ధనగిరిని శ్రీమన్నారాయణ స్వరూపంగా తలచి ఆరాధనలు చేయదమని గోపాలు అందరులకు తెలపగా అందరూ ఆమోదించారు.
వ్రజవాసులందరూ వివిధములైన వాయిద్యములను ధరించిరి, నూతన వస్త్రములు ధరించిరి. స్త్రీలందరూ అనేకములైన నైవేద్య నైవేద్యములను సిద్ధం చేసుకున్నారు. పిండి వంటలు, పాలు, పెరుగు, వెన్న, పూజకు పుష్పాలు, అగరు బత్తులు, సుగంధాలు, ధూప దీపాలు, వల వలయు సామాగ్రి అంతయు సమకూర్చుకున్నారు. గోవులను గోవత్సములను కూడా తీసుకుని పోవుటకు సిద్ధమై ఉన్నారు. ఆ బాలగోపాలం బయలుదేరి గోవర్ధన పర్వతం వద్దకు చేరినారు. వివిధ వాయిద్యములు మ్రోగించు వచ్చినారు. బాలకృష్ణుని ప్రేరణ చేత ఈ ఉత్సవం జరుగుతూ ఉన్నది. కావున వారందరూ అతడు చెప్పిన విధంగానే ఆరాధనను ప్రారంభించిరి. బాలకృష్ణుని చేరి గోపాలు గోపకులు అతను చెప్పిన ప్రకారము గోవర్ధనాథునికి నమస్కారములు చేసినారు. యమునకు పోయి తీర్థము తెచ్చి అభిషేకించవలెనని వారు తలచగా బాలకృష్ణుడు ఇట్లు పలికెను, అదేమీ అవసరం లేదని చెప్పి సకలమును గోవర్ధ సకలము గోవర్ధనాథుడే ఇవ్వగలడు, అందరమును ప్రార్థన చేయుదము. అందరూ చేతులు జోడించి గోవర్ధనమును ప్రార్థించినారు. అంతలో ఒక పర్ ఆ పర్వతం పైనుంచి నదీ జలములు జలజలా ప్రవహించుచుండెను. గోపాలులందరూ తమలో తాము ఆనంద ఆశ్చర్యములతో పొంగిపోయినారు. బాలకృష్ణుడు వారందరితో ఆ గిరికి పూజ ప్రారంభించమని చెప్పెను. వారు ఈ పర్వతం చుట్టూ ఎక్కడ చూచినా ఒకటిగానే ఉన్నది. అర్చన ఎట్లు చేయవలనని ఎట్లు రమ్మని ఒక చోటికి తీసుకుని పోయి ఒక శిలమై ఒక శిలపైన ఆకారాన్ని దర్శింపచేసెను. వారందరూ పరమానందంతో ఆ రూపమునకు పూజలు చేసినారు, నైవేద్యములను సమర్పించినారు. తదుపరి అందరూ గోవర్ధనగిరి ప్రదక్షిణ కూడా చేసినారు. సకల వాయిద్యములతో ఉత్సవమును పూర్తి చేసి తిరిగి నందగోకులమునకు ప్రయాణమైనారు. అంతలో కారు మేఘములు గర్జించసాగినవి. ఉన్నట్లుండి వాతావరణం మారిపోయింది. నలుదశలా చీకట్లు కమ్ముకున్నాయి. గోప గోపకులలో వృద్ధులైన వారందరూ ఇది ఇంద్రదేవుని ఆగ్రహమేనని తలపోసినారు. వారందరూ వర్షం కొరకే ఈ పూజలు చేశారు. కానీ ఆ సమయంలో కురుస్తున్నది రాళ్లవాన. ఇంద్రునికి అహంకారం హద్దుమీరింది. అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని సంకల్పించుకున్నాడు బాలకృష్ణుడు. వృద్ధులైన గోపకులు, ఓ కృష్ణ, మేము మేము ముందుగా చెప్పిన చెప్పినప్పుడు నీవు ఇంద్రుడినేమి చేస్త ఇంద్రుడు ఏమి చేస్తాడులే అని నిర్లక్ష్యంగా మాట్లాడావు. ఇప్పుడు ఏమి సమాధానం చెప్తావు చూడు, మా ప్రాణాలు పోయేటట్లున్నాయి అంటూ కొందరు నిందిస్తున్నారు, కొందరు ప్రార్థిస్తున్నారు. కాపాడు కృష్ణ, నీవు చెప్పినట్లుగా ఆరాధన చేశాం, మరి నీవే కాపాడాలి అంటున్నారు. ఆ దేవదేవునికి నిందాస్తుతి నమస్కారాలు సమానమే. ఆర్తులను కాపాడటం, అహంకారుల గుణపాఠం బోధించటం భగవంతుని పని. అటువంటి అవకాశం కొరకు ఆయన వేచి ఉన్నాడు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి తన శక్తిని ఒక లీలగా చూపించారు. ఆ గోపా గోపకులతో ఇలా చెప్పాడు, మీ పూజలు స్వీకరించినది గోవర్ధన పర్వత దేవుడు. మీరంతా ఆయన్నే ప్రార్థించండి, మీకు రక్షణ ఇస్తాడు అనగానే అందరూ ఏకకంఠంతో ప్రార్థన చేయసాగారు. ఓ పర్వతరాజా, మమ్ము రక్షించు, పాహిమాం పాహిమాం అని ప్రార్థిస్తూ ఉన్నారు. శ్రోతలారా, నిజమైన భక్తితో పూజించే వేడుకుంటే రాయి, మట్టి, చెక్క, వృక్షము ఏదైనా దైవశక్తిని పొంది మనల్ని రక్షణ ఇస్తుందని తెలియజెప్పటమే ఆ భగవానుని ఆశయం. తానే భగవంతుడని, తాను రక్షిస్తాడని చెప్పలేదు. వారలా ప్రార్థిస్తుండగానే వారితో పాటు తను కూడా ప్రార్థిస్తున్నాడు. అంతలో ఆ పర్వతాన్ని లేపి తన చేత్తో పట్టుకున్నాడు. అందరూ రండి, పర్వతరాజు కరుణించాడని చెప్పాడు. ఇక ఆ పర్వతం కింద అందరూ ఉన్నారు. వారికే చింత వారికి ఏ చింత లేదు. ఎంత రాళ్ల వాన కురిసినా ఆ రాళ్ల పర్వతం పైననే కదా పడేది. ఇంద్రుడే ఓడిపోయాడు. ఆ రాళ్ళు పర్వతం పైనే కదా పడేది. ఇంద్రుడు ఓడిపోయాడు. నారదుల వారి ప్రబోధం విని పశ్చాత్తాపంతో వెంటనే వచ్చి శరణు కోరేందుకు వస్తున్నాడు. ఇక్కడ బాలకృష్ణుడు కొండని చిటికిన వేలుపైన నిలిపి అందరికీ రక్షణ ఇస్తూనే దూరంగా ఇంద్రునికి బాలకృష్ణుని రూపంలో దర్శనమిచ్చాడు. ఇంద్రుడు, శ్రీమన్నారాయణుడా, నీ పట్ల చాలా అపచారం చేశాను, నన్ను కరుణించి మన్నించమని పాదాలపైన పడి వేడుకున్నాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రునితో, దేవేంద్ర, ఈ సృష్టిలోని అస్తవ్యస్తములను సమతుల్యం చేసి స్థితి కల్పించే బాధ్యత కర్తవ్యముల అనుసారంగా ఈ విధానమై ఈ విధానమైన సంఘటన తప్పనిసరి అయినది. నీవు దేవేంద్రుడవు, నేను ఉపేంద్రుడను, నీకు సహాయకుడను. కావున నీ వలన జనులకేదైనా ఉపకారం జరగవచ్చు, లేక అపకారం జరిగినప్పుడు దానిని సవరించి జనులకు మేలు చేయవలసిన కర్తవ్యం నా పైన ఉన్నది. నా కర్తవ్యంను నేనెన్నడూ విస్మరించను. ఇప్పుడు ఇదే జరిగినది అని బోధించగా ఇంద్రుడు తన తప్పు తెలిసి అహంకారినై నిన్ను నీ భక్తులను హింసించబూనుట నా అపరాధమే, తమరు క్షమించితే కాని తమ పాదములు విడవను అని పలుకగా శ్రీహరి అపార దయామయుడు కనుక క్షమించితని చెప్పెను. ఇంద్రుడొక్క కోరిక కోరెను. ఉపేంద్ర, నీవు పూర్వము వస మందర పర్వతమును మందర పర్వతమును మహాకార్యరూపము ధరించి ధరించి మూపున మోసితివి. ఇప్పుడు చిటికెను వ్రేలుపైన గోవర్ధన పర్వతమును నిలిపినావు. ఆ రూపము దర్శించాలని నాకు కోరికగా ఉన్నదని చెప్పగా అతడు అతడి అతడు అతడి ఆ రూపమును దర్శించాలని దర్శించాలని నాకు కోరికగా ఉన్నదని చెప్పగా అతడే అతడి ఇట్లను అనుగ్రహించెను ఇట్లా అనుగ్రహించెను. ఇంద్రుడప్పుడు ఆ బాలకృష్ణుని రూపమును గోవర్ధన పర్వతం కిందనున్న గోప గోపి జనమును గోవులను దర్శించుచుండగా అదృశ్యంగా అనేక మంది దేవతలు కూడా వచ్చి దర్శించుకున్నారు. శ్రోతలారా, ఇంద్రుడనగా ఇంద్రియాలకు అధిపతి. అదే మన మనస్సు. ఆ మనస్సు యొక్క పోకడలే రాళ్లవాన. మనస్సు మనలను అనేక విధములుగా బాధించును. ఆ బాధలను తట్టుకోలే లేని స్థితిలో గోవిందుని శరణు వేడాలి.
అప్పుడు ఆయన అనుగ్రహంతో ఆ బాధలు తొలగును. అప్పుడు ఆయన అనుగ్రహంతో బాధలకు తొలగును అనగా మనసును గోవిందుని పాదార విందముల వద్ద శరణాగతి చేయించినప్పుడిక జీవితంలో ఒడిదుడుకులు తగ్గిపోయి సంతోషం కలుగును. సజ్జనులారా, భగవానుడు ఎంత నిరహంకారి అయి తన కర్తవ్యమును అనగా శరణాగత రక్షణను చేయుచున్నాడో తెలిసినది కదా. అట్లే మన ఓపి ఓపినంత ఉపకారము ఇతరులకు చేయవలెనని అందరూ తెలుసుకో తెలుసుకోండని బోధించెను. నాథ్ మహారాజ్ వారి వలన ఇటువంటి నీతులు జనులకు అందించబడెను. ఏకనాథుల నాయనమ్మ కాలగతి. ఏకనాథ్ మహారాజు గారి గృహం నిత్య సత్సంగాలతో, సంకీర్తనలతో, నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అన్నట్లు సుఖ సంతోషాలకు నిలయంగా ఉన్నది. కాలచక్రం దాని పని అది చేసుకుని పోతూ ఉంటుంది. ఎవరి కొరకు ఆగదు. ఎవరు నిద్ర లేచినా లేవకపోయినా, తిన్నా తినకపోయినా సూర్యుడు ఉదయిస్తూ అస్తమిస్తూ పగలు రాత్రి అనే చక్రాన్ని త్రిప్పేస్తూ ఉంటాడు. దీనివల్ల మనం ఏమనుకుంటామంటే చిన్నవాళ్లుగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్లకు పిల్లలు పుట్టాలి, ఇలా ఆశలనే తాళ్లతో కట్టబడి మన ఆయువు క్రమంగా ఒక్కొక్క రోజుకు తగ్గి తరిగిపోతున్నదనే విషయాన్ని మరిచి వ్యవహరిస్తూ ఉంటాము. శ్రీ శంకరాచార్యులు వారందుకే ఇలా హెచ్చరించారు. శ్లోకం: ఆశయా బద్ధతే లోకే కర్మణా బహుచింతయా ఆయుక్షీణం నజానతి తస్మాత్ జాగృత్ జాగృతః. మానవుడిలా మరుపుతో ఉంటాడని ప్రకృతి ఎప్పటికప్పుడు సంకేతాలు ఇస్తూ ఉంటుంది. తల వెంట్రుకలు తెల్లబడుట, మోకాళ్ళ నొప్పులు కలిగి అడుగు సరిగా పడక, నడక మందగించుట, జ్ఞాపకశక్తి తగ్గుట, ఆకలి మందగించుట, నడుము నొప్పులు, కీళ్ల నొప్పులు, ఇలాగ ఎన్నో సంకేతాలు కల్పిస్తూ నీకు ఆయువు తగ్గు తగ్గుచున్నది, మృత్యువునకు దగ్గర అవుతున్నావు, ఈ రోజు నుంచి లేక ఈ క్షణం నుంచి నీవు భగవద్ ధ్యానములో చరించు, విషయ ధ్యానం వదులుకో అని హెచ్చరిస్తూ ఉంటుంది ప్రకృతి. కానీ ప్రతి మానవునికి కూడా ఆరోగ్యవంతమైన జీవనం అయితే కావాలి. కానీ ఈ శరీరంతో సాధించవలసిన లక్ష్యం ఏమిటి అనేది ఆలోచనలో ఉండట ఉండటం లేదు. మహాత్ములు, ఋషులు ప్రబోధాలు అనేకం చేశారు. కోటికొక్కరు కూడా సాధనల వైపు మొగ్గు చూపటం లేదు. భగవానుడే స్వయంగా అవతరించి ఈ మానవాళిని ఉద్ధరించాలని ప్రయత్నించిన ఒక్కరో ఇద్దరో ఆయన చూపిన మార్గంలో నడిచి ధన్యులవుతున్నారు. మిగిలిన వారంతా నమ్మి నమ్మనట్లుగా ఉండిపోతున్నారు. భగవంతుడు అందులకే మహాత్ములైన వారి యందే తన శక్తిని నిక్షిప్తం చేసి తగు మాత్రంగానే మానవులకు అందిస్తూ ఆధ్యాత్మికతను నిదానంగానే ప్రచారం ప్రచారం జరిపిస్తూ ఉన్నాడు. ఏక్నాథ్ మహారాజ్ వారి నాయనమ్మకు అంతిమ క్షణాలు సమీపించినవి. ఆమె ఏకనాథుని గిరిజాబాయిని దగ్గరకు పిలిచి ఆ ఇంటి బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకోమని, తాతగారిని తా బావుగా పోషించుకోమని చెప్పి కన్ను మూసింది. ఏకనాథులు మా మహాతల్లికి సకల కర్మకాండలు ఘనంగా జరిపించి తాతగారికి వైరాగ్యాన్ని బోధించారు.
తాతగారికి వైరాగ్యబోధ. తాతయ్య, ఈ సృష్టిలోని సకల జీవులకు స్థితి కొంతకాలమే, తర్వాత లయం కాక తప్పదు. లయం అనగా జీవుడు పరమాత్మలో లయం కావాలి. అందులకు ప్రకృతి మనకు మానవ శరీరాన్ని ప్రసాదించింది. కానీ మానవ శరీరం ధరించి ప్రకృతి విషయాలయందే మునిగి తేలుతూ జీవుడు పరమాత్మతో ఐక్యభావన పొందలేకపోతున్నాడు. కావున తిరిగి జీవుడు జన్మ తీసుకొనుట జరుగుచున్నది. శ్లోకం: పునరపి మరణం పునరపి జననం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహు దుస్తారే కృపయా పారే పాహి మురారే. ఈ విధంగా ఎన్ని జన్మలైనా జీవుడు శరీరాలను ధరిస్తూ జనన మరణ సంసార చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటాడు. జీవుడుగా ప్రకృతిలోనే లయమై ప్రకృతి నుంచి పుడుతూ ఉంటాడు. ఏనాటికైనా ఏ జన్మలోనైనా విషయాల నుంచి విడివడి పరమాత్మ యందు లయం కావటానికి సాధనలను సలిపి సిద్ధం చేసుకో చేసుకోవాలి. అటువంటి సాధనలు తీవ్రంగా చేస్తే త్వరగా సిద్ధి లభిస్తుంది. సాధన నిదానంగా చేస్తే కొన్ని జన్మలు చేయాల్సి ఉంటుంది. కానీ సాధన అనేది ప్రారంభిస్తే మాత్రం అది జన్మ జన్మాంతరాలు వాసనగా ముందు జన్మలకు ప్రాప్తింప చేస్తుంది. జ్ఞాన ధనము జీవుని వెంట ఉండి సన్మార్గంలో నడిపించి భవబంధాల నుంచి విడుదల చేస్తుంది. ఈ జన్మలో చేసినది ముందు జన్మకు పెట్టుబడిగా వస్తూనే మహర్షుల వాక్కు సన్ పెట్టుబడిగా వస్తుందనే మహర్షుల వాక్కు సత్యము. తాతగారు, ఎన్నో జన్మల పుణ్యఫలం రూపంగానో నాకు ఈ వంశం నందు అనగా పుణ్యమూర్తుల జ్ఞానమూర్తుల వంశంలో జన్మ లభించింది. సద్గురు లభించారు, శ్రీదత్తానుగ్రహం లభించింది, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం లభించింది, వృద్ధులైన తమ తమ సేవ లభించింది. ఇంకనూ బా బాధితులు, దీనులు, భగవద్భక్తులు అయిన ప్రజలందరికీ సేవలు అందించమని భగవాన్ భగవంతుణ్ణి భగవ సేవలు అందించమని భగవంతుని ఆదేశమై ఉన్నది. సమాజంలోని అసమానతలను తొలగించేందుకు ప్రయత్నించమని, సర్వులకును భగవద్ అనుగ్రహాన్ని ప్రాప్తింపజేసుకునే మార్గాలను సుగమం చేయమని నాకు ఆదేశమైంది. సకల జీవులపైనను అనుగ్రహాన్ని వర్షింపచేసేందుకు భగవాన్ సంసిద్ధంగా ఉన్నాడు. కుచ్చితులు కొందరు అడ్డుపడి అందరూ భగవంతుని భజించరాదని, ఆయన అనుగ్రహాన్ని పొందే అర్హత కొందరికే ఉన్నదని గిరిగీచి ఉంచి తమ తమ ఆధిక్యతను చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది భగవంతునికి ఇష్టం లేదు. కావున నా యొక్క గురుదేవుల ఆదేశము తలదాల్చి భగవద్భక్తుల భగవద్భక్తులను సర్వులకు సమీపించి భగవత్కథలను సర్వులకు వినిపించి భగవంతుని తత్వమును అందరి అందరికీ విశదీకరించుట నా కర్తవ్యము. ఈ ప్రయత్నంలో శ్రీమద్భాగవతం అందరికీ శ్రవణం చేయిస్తూ భగవంతుని కృపను అందరిపైన వర్షింపచేస్తూ ఆనందించుటయే నా ఆశయము. తాతగారు, తమరు తీవ్ర వైరాగ్యాన్ని అభ్యసించండి, మమకారాన్ని త్యజించండి. ఈ ప్రకృతిలో మనం సాధించుకున్న ఏ వస్తువు మన వెంట రాదనే సత్యం గ్రహించితే మమకారం దూరమవుతుంది. ఈ సృష్టిలో నిత్యమైన వస్తువు ఏ వస్తువేదీ లేదను సత్యాన్ని గ్రహించి విశ్వసిస్తే వైరాగ్యం, విరాగం, ఇష్టత దేని ఎందునో లేకుండుట అనేది అలవడుతుంది. ఈ ప్రపంచంలోని సకలమున్నూ భగవానుని ఐశ్వర్యమే కాని మరెవ్వరి సొమ్ము కాదని తెలిసినప్పుడు ఏ వస్తువు ఎవరి వశ పరమైనను మనకు బాధనేది కలగదు. అది భగవంతుని ఇష్టం కావచ్చునని ఆయన ఇష్టంతో మన ఇష్టాన్ని సమన్వయం చేసుకుంటూ జరుగుతుంది. ఏ సొ సొమ్ము పైనను మనకంటూ అధికారం లేదని తేలిపోతుంది. సొమ్ము సంపాదించవలనని కోరిక కూడా ఉండదు. ఈ విధమైన తమ ఈ విధంగా శమ దమాది షడ్గుణ సంపదను సంపాదించుకున్న తరువాత బాహ్య సంపదను ఆకర్ష రక్షించుకుని ప్రయత్నం విడిచి సద్గుణ సంపదను రక్షించుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆ బాహ్య సంపద సంపదైన బాహ్య సంపద పైన మోహము ఎప్పుడు తొలగుతుందో అప్పుడే త్యాగం అభ్యాసమవుతుంది. త్యాగగుణము ద్వారా బాహ్య అంతర సంపదలు వృద్ధి పొందుతాయి. ఇట్లు ప్రపంచంలో జీవించి ఉండగానే పొందవలసిన పరమానందమును పొందగలిగితే పరమాత్మ యొక్క లీలలను అర్థం చేసుకునే అదృష్టం కలుగుతుంది. ఈ స్థితిని ఈ జన్మలో ఎంత సాధించితే ఆ పై మెట్టు తర్వాతి జన్మలో అచంచలంగా అందుకోవచ్చును, అంచెలంచెలుగా అందుకొనవచ్చును. భగవంతుడనగా పరమదయామయుడు, ఎంత వేడినా కరుణించని కఠిన శిల వంటి వాడని కొందరు వెతబడతారు. కానీ భగవానుడు సాక్షిభూతుడుగా ఉంటూ వారి వారి కర్మానుసారంగా ప్రతిఫలాలను అనుభవింపజేస్తూ ఉంటాడు. ఆయా జీవులు కర్మలు పూర్తిగా అనుభవించాలనే అనుభవింపజేసి క్షీణింపజేసుకునేందుకు ఈ ఈ విధంగా అవకాశాన్ని కల్పిస్తున్నాడు. జీవులకు ఈ విషయం తెలియదు. కావున భగవంతుడు నిర్దయుడని, బాధలు పెడుతున్నాడని భావిస్తుంటారు. సరి అయిన అవగాహన కర్మల పట్ల కానీ భగవంతుని పట్ల కానీ లేకపోవటమే దుఃఖానికి కారణంగా పరిణమిస్తుంది. తాతగారు, మీ జీవితాన్ని పరమాత్మ చింతనతోనే గడిపి ప్రయత్ గడిపే ప్రయత్నం చేయండి. మీకు అవసరమైన సేవలన్నీ నేను గిరిజాబాయి అందిస్తాము. ఇది మా గురుదేవులైన జనార్దన్ స్వామి వారి ఆదేశము అయి ఉన్నది. మీ సేవ అనగా భగవంతుని సేవగానే భావిస్తాము. మన గృహము శ్రీహరికి నిలయమైన వైకుంఠమనే భావన సర్వులకు కలగాలి. అందరికీ ఆనందాన్ని పంచే భగవన్నామ సంకీర్తనల కలకాలం కలవాలం కావాలి. ఇక్కడ సంకుచిత భావాలకు స్వార్థానికి తావు లేకుండా పూర్ణంగా శాంతి ప్రసాదించే పరంధామంగా విలసిల్లాలి. తాతగారు, తమరు సహకరిస్తూ మాతో పాటుగా శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందు పొందుచూ ఆనందమయ జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను అని తాతగారికి వేదాంత బోధ చేశాడు ఏకనాథుడు. తాతగారికి దుఃఖం అనేది రవ్వంత కూడా లేకుండా పోయింది. తన కొడుకు కోడలు ఇచ్చిపోయిన వరప్రసాదమే ఏకనాథుడు ప్రాణ సమానంగా పెంచితే మధ్యలోనే చెప్పకుండా మాయమైనాడని రకరకాల దుఃఖాలను ఆనాటి నుంచి సహిస్తూ ఉన్న వృద్ధునికి ఈనాడు కలిగిన ఆనందం వర్ణనాతీతం. పది సంవత్సరాలు చీకటిగా ఉన్న గదిలో ఒక దీప కళిక వెలిగిస్తే అన్ని సంవత్సరాల చీకటి కూడా క్షణంలో మాయమైనట్లు ఆ వృద్ధుని దుఃఖం యొక్క ఛాయ కూడా లేకుండా ఆనందమే సర్వత్రా గోచరించింది. అదేవిధంగా ఆనంద స్థితిలోనూ ఉంటూ ఒక పుణ్యప్రదమైన ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున దేహం వదిలి పరలోకం చేరుకున్నారు. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.